యాదగిరిగుట్టలోని జై భవానీ జ్యువెల్లర్ షాప్ ముందు బాధితులు రీలే నిరాహార దీక్ష చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని జై భవానీ జ్యువెల్లర్స్ ముందు బాధితులు రీలే నిరాహార దీక్ష చేపట్టారు. కుదువ పెట్టిన బంగారం, అప్పుగా తీసుకున్న డబ్బు ఎగ్గొట్టి ఉడాయించిన జై భవానీ జ్యువెల్లర్స్ యాజమాని జితేందర్ ను అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బాధితులు జ్యువెల్లర్స్ షాపు ముందు రీలే నిరాహార దీక్షకు దిగారు. న్యాయం చేయాలంటూ జ్యువెల్లర్స్ దుకాణం ముందు రీలే నిరాహార దీక్షకు దిగిన బాధితులకు మద్దతు తెలిపి దీక్షలో పాల్గొన్నారు బీజేపీ, సిపిఐ నాయకులు.
మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి. మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు, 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 మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి. మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు, మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు, మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు, మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు కొట్టండి. మార్వాడీలను వెళ్ళగొట్టండి, మార్వాడీలను వెళ్ళగొట్టండి, మారు మాకు ఇచ్చేంత వరకు మార్వాడీలను వెళ్ళగొట్టండి.
సంవత్సరాల కింద ఇక్కడ మార్వాడీలు ఒక్కొక్క దుకాణం కిరాణం అని, జ్యువెలరీ అని, చెప్పుల షాప్ అని, ఈ రకంగా పలు షాపులను మా దగ్గర మన మనకు మనకు ఏంది ఒకటి సంప్రదాయం ఉంది, కుల వృత్తులు ఎవరి కులం వాళ్ళు వారు చేసుకునే ఈ సంస్కృతి మంచిగా ఏంటిది జ్యువెలరీ చేసుకునేది స్వర్ణకారుడు, కిరాణం నడిపించే కోంటి అతను, ఇలాగా ప్రతి ఒక్కరు కుల వృత్తులు ఉండేదాన్ని కొల్లగొట్టే ఒక దురుద్దేశంతోనే ఈ మార్వాడీలు మన దగ్గరికి చేరి మనల్ని అంతా ధ్వంసం చేసి మన కృతులను మర్చిపోయేటట్టుగా మనలో మనకే తగాదాలు పెట్టి మనలో మనకే ఒకరిని ఆశ్రయించి ఇంకొకరికి భయపెట్టించు భయభ్రాంతులు చేసుకుంటూ ఈ రకంగా బతకడం సాగించు మొదలు పెట్టిండ్రు. అది అందరికీ తెలిసినా మనం అందరం స్పందించకుంటే ఈరోజు ఇంత దాకా వచ్చి ఇన్ని కోట్లు కొల్లగొట్టిపోగలిగిండు. కానీ ఇక ముందు కూడా కావద్దంటే దయచేసి ఈ మార్వాడీలు ఈ ఎక్కడ ఇక్కడే కాదు, మన తెలంగాణలో, మన జిల్లాలో, మన రాష్ట్రంలో, మన ఊర్లో చిన్న చిన్న గ్రామాలలో కూడా ఈ ఈ మార్వాడీలు అంతా పాకిపోయినరు. వీళ్ళందరినీ ఎలగొట్టాలి. మన ఊర్లో మన పని మనమే, మన డబ్బు మనమే సంపాదించుకునే ఒక దృక్పథం రావాలి. ఈ మార్వాడీలను ఎలగొట్టాలి. దయచేసి మార్వాడీలు ఉండొద్దు. అలాగే నష్టపోయిన ఈ ఆడపడుచు వాళ్ళు కానీ మా తరపున ఉన్నా కానీ ఇంకా రాని వాళ్ళు ఎంతో మంది మోమాటకు రాని వాళ్ళు ఉన్నారు. ఎవరైతే అందరు రావాలని లేదు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలంటే వీళ్ళందరికీ దయచేసి ఈ ప్రభుత్వం కానీ పోలీసు వారు సహకరించి వీళ్ళందరికీ తగు న్యాయం చేయాలని ఈ సభ.
సుమారు పదేళ్ల క్రితం కొందరు దొంగల మద్దతుతో ఆనాడు ఉన్నటువంటి ఆర్యవైశ్యులను కంసాలి ఉద్యోగాలను కడుపు కొట్టి వాళ్ళ ఉపాధి పైన దెబ్బ కొట్టి యాదగిరిగుట్ట పట్టణానికి వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా సుమారు ఇరవై కుటుంబాలుగా ఏర్పాటు చేసుకొని అన్ని రంగాల్లో నకిలీ సరుకుతో ఇక్కడ దుకాణాలు ఏర్పాటు చేసి మా యొక్క ప్రజల కడుపు కొట్టడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా దోచుకునే విధంగా ఈరోజు మార్వాడి దుకాణాలు ప్రార్థిస్తా ఉన్నారు. దాంతోపాటు మొన్నటికి మొన్న జిత్తు అనే వ్యాపారి సుమారు పదిహేను ఇరవై కోట్ల బంగారు నగదుతో ఉడాయించినాడు. అయితే అతను నమ్మి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేదలు బంగారం కుదవబెట్టి ఆ రుణం తీసుకున్నారు. కానీ ఆ యొక్క దొంగ ఈ రోజు కొందరు పెద్దల అండతో ఈ రోజు రాష్ట్రం విడిచి పారిపోయి ఈ యొక్క బాధితులను రోడ్డును పడేశారు. రెక్కాడితే డొక్కాడు పరిస్థితిలో అధిక అధిక వడ్డీ ఆశ చూపించి కొందరిని ఆ విధంగా ప్రలోభ పెట్టి కొందరు నగదు తీసుకొని ఈ ఈ విధంగా ఆ యొక్క ఎంతో మందిని అన్యాయం చేసి ఈ రోజు మన తన డబ్బుతో ఉడాయించాడు. కావున సుమారు రెండు రోజుల క్రితం గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఆ యొక్క దొంగను ఖచ్చితంగా పట్టుకుంటాం, అంతవరకు కూడా ఏ ఒక్క మార్వాడి షాపు కూడా తీసే ప్రసక్తే లేదని చెప్పేసి అతను కూడా మాట ఇచ్చాడు. అయితే దాని విరుద్ధంగా ఆ యొక్క షాపులు కూడా తీసే ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. కావున గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం మా యొక్క బాధితుడు న్యాయం జరిగే వరకు ఏ ఒక్క షాపు తీసే ప్రసక్తి లేదు, తీస్తే కానీ మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా
రెండు వేల పదిహేడు సంవత్సరంలో జితేందర్ సింగ్ రాథోడ్ అనే ఒక మార్వాడి ఇక్కడ షాప్ ను ఏర్పాటు చేశాడు. ఇక్కడ వాళ్ళకి అధిక ప్రజలకి అధిక వడ్డీలకు ఆశ చూపి అలాగే పాన్ బ్రోకర్ షాప్ ఓపెన్ చేసి వాళ్ళ బంగారం కుదబెట్టుకొని చాలా మంది దగ్గర డబ్బులు ఇవ్వడం జరిగింది. ఉన్న పలంగా ఉడాయించడం వల్ల దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై కోట్ల వరకు కూడా ఇక్కడ చాలా మంది బీద పేద మధ్యతరగతి వాళ్ళు మోసపోయడం జరిగింది. ఖచ్చితంగా వీరందరికీ ప్రభుత్వం న్యాయం చేయాలి. పోలీస్ శాఖ చర్యలు తీసుకొని మిగతా మార్వాడలను టైట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ బాధితులందరికీ భారతీయ జనతా పార్టీ ఎల్లవేళ అండగా ఉంటుంది. వారి తరఫున పోరాటం చేయడానికి ఎప్పుడు కూడా మేము వెనుకంజ వేయము. ప్రతి విషయంలో కూడా మేము అండగా ఉంటాము. బాధితులకు న్యాయం చేసేంత వరకు కూడా మేము మా పోరాటాన్ని ఆపమని చెప్పి.
రెండు యాదగిరిగుట్ట పట్టణానికి గత పది సంవత్సరాలుగా రాజస్థాన్ ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మార్వాడీసు పాన్ బ్రోకర్ల పేరుతోటి, బంగారం షాప్ పేర్లతోటి, అదేవిధంగా కిరాణం షాపుల పేరుతోటి ఇక్కడ ఒక పదిహేను మంది వరకు తిష్ట వేసి ఇక్కడ వ్యాపారాలు కొనసాగిస్తూ ఉన్నారు. కొనసాగిస్తున్నటువంటి క్రమంలో యాదగిరిగుట్ట పట్టణంతో పాటు ఈ మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల ప్రజలను నమ్మించి పాన్ బ్రోకర్లు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలను వారి యొక్క బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటే ఆ బంగారంతో పాటుగా కొంతమంది దగ్గర వడ్డీ పేరుతోటి ఇక్కడ పట్టణ ప్రజల దగ్గర, గ్రామాల ప్రజల దగ్గర కోట్ల రూపాయలు కూడా వసూలు చేసుకొని ఈ మధ్యకాలంలో ఉడాయించడం జరిగింది. ఇవాళ నిజంగా కూడా ఒకసారి ఆలోచించినట్లయితే ఇక్కడ బంగారం తాకట్టు పెట్టినటువంటి వాళ్ళంతా కూడా నిత్యం కూలీలు చేసుకునేటువంటి పేదలు. ఈ పేదలతో పాటుగా ఇతర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యాపారస్తులు కూడా ఇక్కడ తాకట్టు పెట్టారు. కోట్ల రూపాయల బంగారము, అదేవిధంగా కోట్ల రూపాయల నగదు కూడా ఇక్కడ తీసుకొని పారిపోయినారు. ఇవాళ మా యొక్క డిమాండ్ ఏంటంటే వీరిని ప్రధానంగా ఇక్కడ తీసుకురావడానికి మొదటి వరుసలో ఉన్నటువంటి వ్యక్తి మార్వాడి ఎవరైతే ఉన్నారో ప్రేమ్, ఆ ప్రేమను ద్వారా వీళ్ళందరికీ కూడా డబ్బులు చెల్లించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు సహకరించి ఆయనను పట్టుకొచ్చి వీళ్ళకు డబ్బులు బంగారం రిటర్న్ ఇప్పించడమా, లేకపోతే ఇక్కడికి తీసుకొచ్చి వ్యాపారం పెట్టించినటువంటి ఎవరైతే మార్వాడి ప్రేమ ఉన్నాడో ఆ ప్రేమ ద్వారా ఈ యొక్క ప్రజలకందరికీ కూడా న్యాయం చేసేటువంటి విధంగా పోలీస్ అధికారులు, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరించి యాదగిరిగుట్ట పట్టణ ప్రజలకు సాయం చెప్ప సహాయం చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. మొదటి రోజే మేము ఈ యొక్క మార్వాడి పరారైన రోజే మేము స్పందించి గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి మేము రాతపూర్వకంగా కూడా వినతిపత్రం సమర్పించి ఈ యొక్క ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరతా కోరడం కోరడం జరిగింది. రెండో అంశం ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి రిసిప్ట్లను ఒకసారి పరిశీలించినట్లయితే ఈ యొక్క లైసెన్స్ నెంబర్ కానీ జిఎస్టి నెంబర్ కానీ ఎటువంటి లేకుండా ఇక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ మున్సిపల్ వారు కానీ పోలీస్ వారు కానీ మరి ఎందుకు స్పందించలేదనేటువంటి విషయం ఇవాళ ప్రశ్నార్థకంగా మిగులుతా ఉన్నది. ఎటువంటి అనుమతి లేకుండా ఇవాళ కోట్ల రూపాయలు వ్యాపారం చేసేటువంటి ఈ యొక్క మార్వాడీస్ పైన ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క సమస్య పరిష్కారం కాకపోతే ప్రతి వాళ్ళ మీద కూడా అనుమానాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ అనుమానాలు రాకుండా వీటిని నివృత్తి చేసి ఈ యొక్క ప్రజలకు న్యాయం చేసేంత వరకు వీరు చేసేటువంటి పోరాటాలలో భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఎల్లవేళలా వారికి అండదండగా ఉంటామని.
అది యాదగిరిగుట్ట. ఇక్కడైతే ఎవరైతే జిత్తు మార్వాడి షాప్ ఉందో అ- అతని దగ్గర మేమందరం బంగారం కుదబెట్టడం జరిగింది. అతను వెళ్ళిపోయినని మాకు సాయంత్రం తెలిసింది. ఆ రోజు శుక్రవారం తెలిస్తే మేము అందరం వచ్చినాం. లొల్లి లొల్లి అయింది, షాపులు బంద్ చేయించినాం. ఈ విషయం ద్వారా ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మేము వెళ్ళినాం. మరుసటి రోజు వెళ్తే ఎమ్మెల్యే గారు కూడా ఏమని చెప్పిర్రు, వాళ్ళు దొరికేంత వరకు షాపులు తీపియనని చెప్పిండు. చెప్పినాక కూడా మళ్ళీ తెల్లారి షాపులు తీసిరు. ఆ విషయం ఎమ్మెల్యే గారిని అడిగితే నాకు తెలియదమ్మా అన్నాడు. మేము బంద్ చేయించినాం. ఇవాళ అన్ని పార్టీలు వచ్చి మాకు మద్దతు ఇస్తున్నాయి. కానీ ఎమ్మెల్యే గారు ఏదో లంచం తీసుకుంటూ అది తీసుకుంటూ అనే తప్పు. మేము పోతే కూడా చెల్లె అని మాట్లాడి చేసి వాళ్ళు రాని ఎడల కూడా వాళ్ళ ఉన్న ఆస్తులు అమ్మి కూడా మీకు ఇస్తామని చెప్పిండు. కానీ అంతేగాని ఎమ్మెల్యే గారు కాదు. ఇవాళ కూడా ఎమ్మెల్యే సహకారంతో మళ్ళీ టెంట్ వేయించినాం, మేము చేసినాం, ఇక్కడ కూర్చున్నాం. కానీ ఎమ్మెల్యే వారికి ఎలాంటి సంబంధం లేదు. మాకు ఇప్పటికి కూడా వాళ్ళు రాకుంటే వాళ్ళ జాగాలు అమ్మైనా మీకు ఇస్తాను అంటుండు. అదొకటి. ఇప్పుడు ఎవరైతే పార్టీలో ఉన్నారో ఒకరేమో నవ్వుతురు, ఒకరేమో వస్తురు. మేము బంగారం పెట్టిన వాళ్ళమేమో ఇక్కడ కూర్చున్నాం. మరి లక్షల లక్షలు మిత్తిలకు ఇచ్చిరట. ఆ లక్షల మిత్తిలేందో ఐదు రూపాయలు పది రూపాయలు తిన్నారట. ఆ తిన్నోళ్ళు లక్షలే ఓనియండి. ఇప్పుడు ఆయన వస్తే కూడా మా బంగారం ఏమైతే మేము గతి లేక మేము బంగారం కూదబెట్టుకున్నాం. ఆ కూదబెట్టుకున్న బంగారం అయితే అందరికీ డబ్బులు ఇప్పేయాలని మీ మీడియా.
తులమారి నక్క జితేందర్ సింగ్ అనే వ్యక్తి జై భవానీ షాప్ జ్యువెలరీ షాప్ పేరుతోటి ఈ యొక్క కొన్ని కిలోల బంగారం కుదవబెట్టుకొని అలాగే అధిక వడ్డీకి ఆశ చూపి కొన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఉడాయించిన ఘటన జరిగింది. ఇచ్చిన బాధితులందరూ సామాన్య ప్రజలు, రోజు కూలి చేసుకొని బతుకు తెరువు కోసం పోరాడే ప్రజలు ఈ యొక్క చిట్టీల గురించి కానీ కొన్ని బంగారం కుదవబెట్టుకొని ఇక్కడ చేయడం జరిగింది. బాధితులందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. వారి యొక్క బాధితులందరికీ మేము పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈ యొక్క జితేందర్ సింగ్ అనే వ్యక్తి వీరితో పాటు పది సంవత్సరాలుగా మార్వాడీలందరూ కలిసి యాదగిరిగుట్ట పట్టణంలో ఉన్నటువంటి అన్ని బిజినెస్ లో ఇన్వాల్వ్ అయ్యి నాసిరకం ఉత్పత్తులతో ఈ యొక్క ప్రజల యొక్క సొమ్మును పోగు చేసుకునే సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క బిజినెస్ లో ఈ యొక్క మార్వాడి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి అన్నిటిని నాశనం చేయడం జరిగింది. కేవలం యాదగిరిగుట్టలో చాలా కాలంగా రియల్ ఎస్టేట్ తోటి చాలా మంది బతికేవారు. కానీ వీళ్ళు యాభై వేలు గజం పోయేది, పదివేలు గజం పోయేది, లక్షల రూపాయలకు కొనుగోలు చేసి ఈ యొక్క మామూలుగా చిన్న చిన్న బిజినెస్ చేసే వ్యక్తులను కూడా ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో ఈ యొక్క మార్వాడీలు పోగు చేసుకోవడం జరిగింది. ఈ మార్వాడి వ్యవస్థ అనేది చాలా ఇబ్బందికరంగా యాదగిరిగుట్ట పట్టణంలో జరిగింది. కావున ఈ యొక్క అధికారులు కానీ ఈ యొక్క నాయకులు కానీ అందరూ స్పందించి ఈ యొక్క బాధితులందరికీ కోట్ల రూపాయలు ఏ విధంగా నష్టం జరిగిందో వాళ్ళందరికీ లాభం చేకూర్చే విధంగా ఖచ్చితంగా సమయం తీసుకొని వారిని పిలిపించాలని సందర్భంగా.
కన్స్ట్రక్షన్
రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.